ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నేతృత్వంలో రైల్వే స్టేషన్ల అభివృద్ధి కోసం అమృత్ భారత్ పథకం పేరు మీద ఇరవై ఆరు కోట్ల నలభై లక్షల రూపాయలు పెద్దపల్లి రైల్వే స్టేషన్ కు కేంద్ర ప్రభుత్వం మంజూరు చేశారు. ఈ నిధులతో foot over bridge, escalator, waiting halls, parking stand, prepaid A C halls, సుందరమైన ఆహ్లాదకరమైన వాతావరణం కోసం చిల్డ్రన్ పార్కులను, నూతన బుకింగ్ కౌంటర్లతో పాటుగా ప్లాట్ఫామ్ డెవలప్మెంట్ చేయనున్నారు. పెద్దపల్లి పార్లమెంటు పరిధిలోని రామగుండంకు మొదటి విడతలో నిధులు మంజూరు కాగా, రెండవ విడతలో పెద్దపల్లి, మంచిర్యాల స్టేషన్లను అమృత్ భారత్ పథకం కింద ఎంపిక చేసి ఈ నిధులు మంజూరు చేశారని తెలియజేశారు. దేశవ్యాప్తంగా వర్చువల్ పద్ధతి ద్వారా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రారంభోత్సవం చేయగా, పెద్దపల్లిలో మాజీ జెడ్ఆర్యూసీసీ మెంబర్ ఖ్యాతం వెంకటరమణ, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ మణికుమార్, స్థానిక కౌన్సిలర్ శ్రీనివాస్ రెడ్డిలు సంయుక్తంగా ప్రారంభించారు.
డెవలప్మెంట్ కోసము ఇచ్చినారు. ఇప్పుడు అది నాలుగు కోట్లు అదనంగా చేసి ముప్పై కోట్లు చేస్తున్నారు. మంచిర్యాల, ఇప్పుడున్నటువంటి ఒక పెద్దపల్లి, ఈ రెండిట్లో కూడా ఇరవై ఆరు కోట్ల రూపాయలు శాంక్షనింగ్ అయినాయి. వాటికి సంబంధించిన పనులను ఇప్పుడే అధికారులు మనకు తెలియజేసినారు. టెండర్లు కూడా పిలుస్తున్నామని చెప్పి. ఏంటంటే ఈ యొక్క నరేంద్ర మోదీ గారు దేశంలో ఉన్నటువంటి యొక్క ప్రజలకి రవాణా సౌకర్యం కల్పించడంతో పాటు వాళ్ళ యొక్క సరుకు రవాణా కోసం కూడా కృషి చేస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ విషయాలను గమనించి రాబోయే రోజులలో మరోసారి నరేంద్ర మోదీ గారి యొక్క నాయకత్వాన్ని బలపరచవలసిందిగా ఈ సందర్భంగా ప్రజలకు తెలియజేస్తున్నారు.